Stray and pet dog attacks are surging, leaving fear, injuries, and heartbreak in their wake. From bustling cities to quiet neighborhoods, the question looms: how do we coexist with our canine companions? In Greater Noida West, a shocking incident captured on CCTV has fueled outrage. A 37-year-old woman suffered a serious spinal fracture after a pet dog attacked her. She stumbles, loses balance, and falls over the boundary wall to the ground below.
వీధి కుక్కల బెడద భారతదేశంలో సామాన్యమైంది కాదు. ప్రపంచంలో ఏ నాగరిక దేశంలో కూడా వీధి కుక్కలు, వీధి పిల్లులు, వీధి జంతువులు రోడ్ల మీద స్వేచ్ఛా వ్యవహారం చేయవు. పిల్లలు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అందరినీ భయకంపితుల్ని చేయవు. ఒక్క డబ్బున్న వాళ్ళకి, సెలబ్రిటీలకి, సినిమా ప్రపంచంలో వ్యవహరించే వాళ్ళకి, పెద్ద పెద్ద కాంపౌండ్లు కట్టుకొని గేటు దగ్గర సెక్యూరిటీని పెట్టుకొని కారులో నుంచి కిందకి దిగే అవసరం లేని వాళ్ళకి, నేల మీద ఒకవేళ అడుగుపెట్టినా వీధి కుక్కలు స్వైర వ్యవహారం చేసే మధ్యతరగతి మురికి వాడల్లో తిరగాల్సిన అవసరం లేని వాళ్ళకి మాత్రమే వీధి కుక్కలు సమస్య కాదు. కుక్కలు వెంటపడితే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరిగెత్తే వాళ్ళని, ఆ భయంలో కింద పడి తలలు పగలగొట్టుకునే వాళ్ళని, కుక్కలు కరిచి రబీస్ వ్యాధి సోకి గిలగిలా కొట్టుకొని చనిపోయే వాళ్ళని చూసి ఈ సెలబ్రిటీలు పెద్దగా చలించరు. కానీ వీధి కుక్కలకి కష్టం వస్తే తట్టుకోలేమన్నట్టు, వీధి కుక్కల్ని ఒక్క మాట అంటే మనసు కకావికలమైనట్టు ఈ ఏలిడ్ సెక్షన్లు ఆక్రోశిస్తాయి. ఇప్పుడు అదే జరిగింది. ఢిల్లీ దాని చుట్టుపక్కల ఆవాసాల్లో వీధి కుక్కల్ని తరలించాలి, వాటిని ఊరు బయట షెల్టర్లో పెట్టాలి అని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కుక్కల బెడతో చాలామంది బిక్కుబిక్కుమంటున్నారు. కుక్కకాటు, రేబీస్ లాంటి కారణాల వల్ల చాలామంది చనిపోతున్నారు. ఇలాంటి వార్తలు చాలా వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. ఈ వార్తల్ని సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని ఈ ఆదేశాలు జారీ చేసింది. 8 వారాల్లోపు ఢిల్లీ నుంచి అన్ని వీధి కుక్కల్ని షెల్టర్లకి తరలించాలి అని చెప్పింది. ఆ వెంటనే సెలబ్రిటీలు, జంతు ప్రేమికులు అని చెప్పుకునేవారు, సంపన్న వర్గాల వారు తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. ఖండన మండలం జారీ చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మీద విరుచుకుపడ్డారు. మీకు హృదయం లేదా? వీధి కుక్కల్ని షెల్టర్లలో పెట్టి తిండి పెట్టి వైద్యం అందించగానే సరిపోతుందా? అవి స్వేచ్ఛావాయువులు పీల్చుకునేటువంటి హక్కు లేదా? అవి హాయిగా బజార్ల వెంబడి తిరిగే అవకాశం లేకపోతే ఏమైపోతాయి?
పగలైనా రాత్రైనా ఆ వీధి కుక్కలు తృప్తిగా మొరగద్దా? మీకు జాలి దయ లాంటివి లేవా? జంతువుల పట్ల ఇలాగేనా వ్యవహరించేది అని సామాజిక మాధ్యమాల్లో తమ ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా బాలీవుడ్ నుంచి బాలీవుడ్ నటీనటులు జాహ్నవి కపూర్ అంటే శ్రీదేవి కూతురు, భూమి పెడ్నేకర్, వరుణ్ ధావన్, జాన్ అబ్రహాం, వరుణ్ గ్రోవర్, జోయా అఖ్తర్, విక్రమాదిత్య మోత్వాని, పెద్ద పెద్ద వాళ్ళు హిందీ సినిమా ఇండస్ట్రీలో. ఇటువంటి వాళ్ళు, వీళ్లతో పాటు అడవి శేష్, చిన్మయి శ్రీపాద లాంటి దక్షిణాది సినిమా రంగానికి చెందిన వాళ్ళు సుప్రీంకోర్టు ఉత్తర్వుల్ని ఎండగట్టారు. తమకి ఉన్నంత సున్నిత హృదయాలు ఈ న్యాయమూర్తులకి లేకపోవడం వాళ్ళని కలిచివేసింది. ఇది జాతి నిర్మూలన, జెనోసైడ్ అన్నమాట అని ఒకరు అన్నారు. డెత్ వారెంట్ అని మరొకరు అభివర్ణించారు. కరుణ అనేది లేనే లేదా? గొంతు లేని మూగజీవాల్ని ఇలా ఊరవతలకు తీసుకెళ్ళి పెట్టమంటారా అని ప్రశ్నించారు. ఇటువంటి అసంబద్ధ ఉత్తర్వులు ఇస్తారా? ఇంత అనైతికమైన ఆదేశాలు ఎట్లా ఇస్తారు అని బాధపడ్డారు. మేనకా గాంధీ, అమలా అక్కినేని లాంటి చాలామంది సంపన్నులైన జంతు ప్రేమికులు, జంతు సంరక్షణ కోసం పాటుపడేటువంటి ఎన్జిఓలు కూడా సుప్రీంకోర్టు ఉత్తర్వుల మీద పోరాడతాం అని ప్రతినబూనారు. సామాన్యులు, మధ్యతరగతి జీవులు, ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకొని అర్ధరాత్రి అపరాత్రి ఇంటికి వెళ్ళేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళెవ్వరూ సుప్రీంకోర్టు ఆర్డర్ మీద ఈ స్థాయిలో విరుచుకుపడాలా? అలాగని వీళ్ళంతా జంతు ప్రేమ లేని వాళ్ళు, కుక్కలంటే ఎలర్జీ ఉన్నవాళ్ళు కాదు. బాలీవుడ్ స్టార్లకి, బిజినెస్ ఫ్యామిలీల వారసులకి ఉన్నన్ని వనరులు లేకపోయినా వీళ్ళు కుక్కల్ని పిల్లుల్ని పెంచుకుంటారు. అయితే ఒక తేడా ఉంది. ఈ కుక్కల్ని పిల్లుల్ని చూసుకోవడానికి పని మనుషుల్ని పెట్టుకునేంత స్తోమత సెలబ్రిటీలకు ఉన్నట్టుగా మిగతా వాళ్ళకు ఉండదు. కుక్కల్ని ఒక మాట అంటే గుండెలు కలుక్కుమనే ఈ సెలబ్రిటీలకి మనుషుల పట్ల అదే స్థాయిలో జాలి ఉండదు. కుక్కల పట్ల వీళ్ళు చూపించే ప్రేమ దయలో వందో వంతు కూడా పేద సాధల మీద ఉండదు. ప్రపంచంలో ఏ దేశంలోనైనా కుక్కలు పిల్లులు లాంటి పెంపుడు జంతువుల్ని మనుషులు పెంచుకోవాలి, ఇంట్లో ఉంచుకోవాలి. లేకపోతే అవి ఎవరికీ ప్రమాదంగా పరిణమించకుండా షెల్టర్లో పెట్టాలి.
అంతేగాని బయట రోడ్ల మీద విచ్చలవిడిగా జంతువులు తిరగడాన్ని ఏ సభ్య సమాజం ప్రపంచంలో అనుమతించదు. ఇప్పుడు మన సెలబ్రిటీల లాజిక్ ప్రకారం అయితే అమెరికా నుంచి ఐరోపా వరకు అభివృద్ధి చెందిన దేశాలన్నీ కరడుగట్టిన కసాయిలు, కుక్కల్ని వీధుల్లో తిరగనీయకుండా చట్టాలు చేసినటువంటి క్రూరులు. గమ్మత్ ఏంటంటే ఈ సెలబ్రిటీలు, సంపన్నులు వీధి కుక్కలు లాంటివి తమ దరిదాపులకు రాని ప్రాంతాల్లో కోటల్లాంటి బంగళాల్లో ఉంటారు. అప్పుడప్పుడు వీధి కుక్కల్ని దూరం నుంచి చూసి ముచ్చటపడడం వాళ్ళ హాబీ. వీధుల్లో తిరిగే కుక్కలు కనబడని దేశాల్లోనే వీళ్ళు ఎక్కువ గడుపుతారు. ఖరీదైన బ్రీడ్లను కొనుక్కొని వాటికి ట్రైనింగ్ ఇచ్చి ఇంట్లో ముద్దు చేస్తారు తప్ప వీధి కుక్కల మధ్య గడపరు. తమకి వ్యక్తిగతంగా ఏమాత్రం ఇబ్బంది లేని వాతావరణంలో బతుకుతూ వీధి కుక్కలతో మిగతా వాళ్ళందరికీ ఏంటి సమస్య అని ఆశ్చర్యపోతారు. మనుషుల మీద కన్నా కుక్కల మీద ఇంత ప్రేమ కురిపిస్తున్న తమని కరుణామయులుగా అందరూ గుర్తించాలని భావిస్తారు. దీన్ని ఇంగ్లీష్లో వర్చ్యూ సిగ్నలింగ్ అంటారు. అంటే తమకి వ్యక్తిగతంగా నష్టం లేని విషయాల్లో మిగతా వాళ్ళకి ఎన్ని ఇబ్బందులున్నా సరే టన్నులు టన్నులు జాలి కురిపించటం, తద్వారా మిగతా మానవజాతి కన్నా తామెంతో ఉన్నతలము అని భావించుకోవడం. కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ కూడా ఈ కోరస్లో జాయిన్ అయ్యాడు. సుప్రీంకోర్టు ఉత్తర్వు అమానవీయం, వెనకబాటుతనం అని ఆయన విమర్శించాడు. వీధుల్లో కుక్కలు తిరగడం వెనకబాటుతనం, ఆ వీధి కుక్కల కారణంగా పేదలు రబీస్ వ్యాధి పాలవడం వెనకబాటుతనం. ప్రపంచంలో వచ్చే రబీస్ వ్యాధుల్లో మూడో వంతు ఒక్క భారతదేశంలోనే రావడం అమానవీయం. అంతేగాని వీధుల్లో కుక్కలు ఉండకపోవడం కాదు. రాహుల్ గాంధీ ఉండేటువంటి 10 జనపదలో వీధి కుక్కలు ఉండవు. ఒక 100 వీధి కుక్కల్ని తన వీధిలో తిరగనిచ్చి అప్పుడు ఆయన లెక్చర్లు ఇస్తే బాగుంటుంది. కుక్కల పట్ల, వాటిని పెంచుకోవడం పట్ల నాకేమాత్రం వ్యతిరేకత లేదు. నిజానికి మా ఇంట్లో మేం పెంచినటువంటి పెంపుడు కుక్క నిండుగా 17 ఏళ్ళు బతికింది. ఇప్పుడు కూడా ఒక వీధి కుక్క మమ్మల్ని అడాప్ట్ చేసుకుంది. అదే రోజు దానికి తోచినప్పుడు వచ్చి ఇంట్లో తిని పడుకుంటుంది.
So nobody actually hates dogs, not even stray dogs. కానీ వీధుల్లో కుక్కలను వదిలేయటం వల్ల వాటి జీవితము మెరుగ్గా ఉండదు. వాటికి సంరక్షణ, శిక్షణ లేకపోవడం వల్ల అరవడము, మొరగడము, కరవడము ఎక్కువగా ఉంటాయి. ఈ సమస్యకి పరిష్కార మార్గాల్ని అభివృద్ధి చెందిన దేశాలు ఆల్రెడీ కనుగొన్నాయి. కుక్కలైనా పిల్లులైనా పెంపుడు జంతువులుగానన్నా ఉండాలి, లేకపోతే షెల్టర్లో ఉండాలి అని సంస్కారం ఉన్న దేశాలన్నీ భావిస్తున్నాయి. వెనకబడిన ఇండియాలో మాత్రమే బజార్లో కుక్కలను వదులుతారు. ఇప్పుడు అలా వీధుల్లో కుక్కలు తిరగకూడదు అని సుప్రీంకోర్టు అంటే దీన్ని కర్కోటకంగా చిత్రీకరించే వాళ్ళకి సామాన్యుల జీవితాలతో సంబంధం లేదు. తినటానికి రొట్టె లేదంటే కేకు తినొచ్చు కదా అనే టైపు వీళ్ళు. కానీ సంపన్నులు కాబట్టి, మాటకారులు కాబట్టి వీళ్ళు తమ మాట నెగ్గించుకుంటారు. ఇప్పుడు అదే అయింది. ఈ జంతు ప్రేమికుల దాడికి తట్టుకోలేక వీధి కుక్కల్ని అలాగే వదిలేయాలి వీధుల్లో అనేటువంటి వీళ్ళ డిమాండ్ని పరిశీలిస్తామని చెప్పి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇవాళ చెప్పాల్సి వచ్చింది. అది మన దేశంలో ట్రాజెడీ.